meditation అనగా ధ్యానం, దానివల్ల ఉపయోగం ఏంటి? మీరు పుట్టినప్పుడు, శారీరకంగా పుట్టినప్పుడు మీకు ధ్యానం కానీ మెడిటేషన్ గురించి కానీ తెలియదు. సో మీరు కొంతకాలం జీవించిన తర్వాత, అంటే 20 సంవత్సరాలు కావచ్చు, 25 కావచ్చు, 15 కావచ్చు, మీరు రకరకాల అనుభూతులు మీ శారీరకంగా చెంది ఉంటారు. ఎప్పుడైతే అవన్నీ అనుభూతులు చెందిన తర్వాత ఇవి కాదు ఇంకేదైనా ఎక్స్పీరియన్స్ చేద్దాం అనుకున్నప్పుడు ధ్యానంకి వైపు మీరు చూస్తారు, లేదా ఎవరైనా గురువు గారు చెప్పడం కానీ లేదా మీ అంతటి మీరు రావడం కానీ జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మీరు మానసికంగా కూడా అందరూ ఎలాంటి అనుభూతులు ఉంటాయి, దాంట్లో ఎలాంటి ట్రిక్స్ ఉంటాయి, దాన్ని కూడా చూద్దాము, దాన్ని కూడా ఒక స్టేబుల్ సిచ్యువేషన్ తెద్దాము అనుకున్నప్పుడు మీరు ధ్యానం వైపు మళ్ళుతారు. సో అది ఎవరైనా డైరెక్షన్ అయినా అవ్వచ్చు, మీ అంతటి మీకైనా రావచ్చు. మరి ధ్యానం ఎలా చేయాలంటే కళ్ళు మూసుకొని మీకు నచ్చిన సుఖాసనంలో కూర్చొని చేయండి. ధ్యానం మొదట్లో గందరగోళ స్థితి ఉన్నప్పుడు కూడాను నిదానంగా మీ మనసు మీ శరీరం లాగానే కుదిరిపడుతుంది.